రానున్న సాధారణ ఎన్నికలు ప్రశాంతంగా జరిపించడమే తమ లక్ష్యమని అనంతపురం జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ అన్నారు సోమవారం సాయంత్రం రాయదుర్గంలో పర్యటించిన ఆయన విలేకరులతో మాట్లాడారు జిల్లాలో ఎనభై ఐదేళ్లు పైబడిన వెయ్యిన్ని నలభై తొమ్మిది మంది వృద్ధులు దివ్యాంగులు హోమ్ ఓటింగ్ చేయబోతున్నట్లు వెల్లడించారు ఈ నెల పద్దెనిమిది నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమవుతుందని తెలిపారు కర్ణాటక సరిహద్దు ప్రాంతాల్లో పోలింగ్ ప్రక్రియకు ఎటువంటి ఆటంకాలు లేకుండా క్షేత్రస్థాయి సిబ్బందికి పలు సూచనలు చేసినట్లు కూడా ఆయన వెల్లడించారు ఈ సమావేశంలో ఆయనతో పాటు జెడ్పీ సీఈఓ అలాగే రాయదుర్గం నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలో స్వీప్ యాక్టివిటీ ఓటర్ల యొక్క అవగాహన కార్యక్రమం ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ మొలకాల్మూరు అంటే కర్ణాటక బార్డర్తో ఉన్నటువంటి చెక్ పోస్టు మరియు పోలింగ్ కేంద్రాల్లో క్రిటికల్ పోలింగ్ స్టేషన్ ఉండొచ్చు ఒక లొకేషన్లో ఒకటికిన ఎక్కువ ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్లో మౌలిక సదుపాయాల ఒక ఏర్పాట్లు ఎలా జరిగినాయి తర్వాత కేంద్ర పోలీసు బృందం బిఎస్ఎఫ్ వారితో ఫ్లాగ్ మార్చ్ మరియు దుకాణాల్లో ఉన్నటువంటి ప్రజలు దుకాణ మాలికులు అంటే ఏ ఎలాంటి ఆలోచనలు ఎలాంటి ఇబ్బందులు ప్రజల్లో ఉన్నాయి ఉన్నట్లయితే ఏమి మనం చర్యలు తీసుకోవచ్చు అని అడుగుతూ చివరికి ఈ కాన్స్టెన్సీ స్థాయిలో పనిచేస్తున్నటువంటి అన్ని ఎన్నికల అధికారులతో సమావేశం కూడా అవడం జరిగింది ఇట్లా జిల్లాలో ఉన్న ఎనిమిది కాన్స్టిట్యెన్సీ కూడా పర్యటన కూడా కంప్లీట్ అయింది ఇప్పుడు ఫస్ట్ స్టాండమైజేషన్ తర్వాత ఎలక్ట్రానిక్ ఓటింగ్ మషీన్స్ కూడా నియోజకవర్గాలు చేరినాయి దాని యొక్క పరిశీలన ఉండొచ్చు అలాగే పద్దెనిమిదికి నామినేషన్ ప్రక్రియ కూడా మొదలవుతూ ఉంది ఈ ప్రక్రియ దగ్గర వచ్చేటప్పటికీ ప్రజల్లో కూడా అవగాహన పెంచడానికి పాత్ర మీడియా మిత్రులు పాత్రికేయులందరితో రెగ్యులర్గా ఇంట్రాక్షన్ కూడా జిల్లా ఎన్నికల అధికారి కార్యాలయం నుంచి చేస్తూ ఉన్నాము ఇట్లా ప్రతి ఒక్క కార్యక్రమంలో ప్రతి ఒక్క స్థాయిలో సంపూర్ణమైన చర్యలు జిల్లా యంత్రాంగం చేపడుతూ ఉంది అండ్ వీఆర్ కాన్ఫిడెంట్ దట్ ఒక పీస్ఫుల్ అండ్ స్మూత్ అఫైర్ ఎలక్షన్ మనం చేయగలుగుతామని ఇందులో అన్ని స్టేక్ హోల్డర్సు మరి ముఖ్యంగా ప్రజలు ఇంటర్ బార్డర్లో ఉన్నటువంటి పల్లెలు ఉండొచ్చు మారమూల గ్రామాలు ఉండొచ్చు చివరికి వయస్కులు అంటే ఎనభై ఐదు సంవత్సరాలు తొంభై సంవత్సరాలు ఉన్నారు లేచి వారు వచ్చి ఓటు కూడా వేయలేనటువంటి వాళ్ళు కూడా హోమ్ ఓటింగ్ ఫెసిలిటీ కూడా ఇవ్వడం జరిగింది అంటే ఇంటికి వచ్చి ఫారం ట్వెల్వ్ అందజేస్తారు మీరు హోమ్ ఓటింగ్ కావాలంటే ఫారం ట్వెల్వ్ డి మీరు బిఎల్లోకి రిటర్న్ చేస్తే జిల్లాలో దాదాపు వెయ్యి నలభై తొమ్మిది మంది దీన్ని వినియోగించుకున్నారు ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా వినియోగించమని కోరుతూ అనంతపురం జిల్లాలో ప్రతి ఒక్కరు కూడా ప్రజాస్వామ్యాలు భాగవించాలని కోరుతున్నాను ధన్యవాదాలు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్ మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి